Cabinet భేటీ తర్వాత ఏపీ సీఎం నారా chandrababu Naidu Delhi వెళ్లనున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ కానున్నట్లు సమాచారం. ఈ నెల ఇరవై నాలుగున ప్రవేశపెట్టే బడ్జెట్లో ఏపీ ప్రతిపాదనలపై కేంద్ర ఆర్థిక మంత్రితో సీఎం chandrababu చర్చించనున్నట్లు తెలుస్తుంది. కేంద్ర బడ్జెట్లో ఏపీ డిమాండ్లకు ప్రాధాన్యత ఇవ్వాలని ఆర్థిక మంత్రిని కోరనున్నారు chandrababu. కేబినెట్ భేటీ తర్వాత ఏపీ సీఎం chandrababu Delhi వెళ్లనున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ కానున్నట్లు సమాచారం. ఈ నెల ఇరవై నాలుగున ప్రవేశపెట్టే బడ్జెట్లో ఏపీ ప్రతిపాదనలపై కేంద్ర ఆర్థిక మంత్రితో సీఎం chandrababu చర్చించనున్నట్లు తెలుస్తుంది. కేంద్ర బడ్జెట్లో ఏపీ డిమాండ్లకు ప్రాధాన్యత ఇవ్వాలని ఆర్థిక మంత్రిని కోరనున్నారు. కేబినెట్ భేటీ తర్వాత ఏపీ సీఎం chandrababu Delhi వెళ్లనున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ కానున్నట్లు సమాచారం. ఈ నెల ఇరవై నాలుగున ప్రవేశపెట్టే బడ్జెట్లో ఏపీ ప్రతిపాదనలపై కేంద్ర ఆర్థిక మంత్రితో సీఎం చర్చించనున్నట్లు తెలుస్తోంది. ఇక కేంద్ర బడ్జెట్లో ఏపీ డిమాండ్లకు ప్రాధాన్యత ఇవ్వాలని ఆర్థిక మంత్రిని కోరనున్నారు chandrababu. రైట్, ఇక కేబినెట్ భేటీ తర్వాత నారా chandrababu Naidu Delhi వెళ్లబోతున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ కాబోతున్నారు. వీరి భేటీకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి,
Yeah Deepika, Andhra Pradesh C M Chandrababu Naidu ఈరోజు సాయంత్రం ఢిల్లీకి వెళ్లనున్నారు. గత ఈ నెలలో మూడో తారీఖున chandrababu Naidu ఢిల్లీ వెళ్లారు. ప్రధాని మోడీతో పాటుగా అమిత్ షాతో భేటీ అయిన chandrababu Naidu ఈరోజు మరొక మారు ఢిల్లీ వెళ్లేందుకు సిద్ధమయ్యారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో పాటు మిగిలిన కేంద్ర మంత్రులను కూడా కలిసే అవకాశం కనిపిస్తా ఉంది. ఏదైతే బడ్జెట్ సమావేశాలు ఈ నెల ఇరవై రెండు నుంచి ఆంధ్రప్రదేశ్లో చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు కూడా ఆర్థిక శాఖలో ఉన్నటువంటి లోటుపాట్ల వల్ల కొంత జాప్యం అయితే జరుగుతున్న నేపథ్యంలో కేంద్రంతో చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. కేంద్రం నుంచి రావాల్సినటువంటి పెట్టుబడులు, నిధులు ఏవైతే ఉన్నాయో నిధులకి సంబంధించినటువంటి చర్చ ప్రధానంగా ఈ రేపు ఏదైతే ఢిల్లీలో జరిగే సమావేశంలో చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక chandrababu Naidu సచివాలయంలో కేబినెట్ సమావేశంలో ప్రస్తుతం ఉన్నారు. ఈ కేబినెట్ సమావేశం అనంతరం డైరెక్ట్ గా నాలుగు గంటలకు ఆయన గన్నవరం విమానాశ్రయం నుంచి ఢిల్లీకి వెళ్తారు. అయితే ఈ ఢిల్లీ పర్యటన అయితే ప్రాధాన్యత ఎందుకు సంతరించుకుంది అంటే ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి విషయాల్లో ఆంధ్రప్రదేశ్లో కొంత ఏదైతే లోటుపాట్లు ఉన్నాయో, ప్రస్తుతం అస్తవ్యస్తంగా ఆర్థిక శాఖ ఉంది, లోటు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ ఉంది అని పదే పదే ప్రభుత్వం చెబుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి వివరాలను కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో చెప్పడంతో పాటుగా ఆ ఏపీకి రావాల్సినటువంటి నిధుల విషయంలో కూడా ప్రాధాన్యత సంతరించుకునే అవకాశం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో సాయంత్రం నాలుగు గంటలకు chandrababu Naidu విజయ ఏదైతే గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీ వెళ్ళబోతున్నారు. Deepika.
Right Kanthi, thanks for the updates.